సో డిఫరెన్స్ మనకు పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ విద్యా దృక్పథాల్లో కూడా ఫిలసాఫికల్ డైమెన్షన్స్లో చివరి టాపిక్ అంటే ఫిలసాఫికల్ ఒకటి, అందులో మనకు నాలెడ్జ్ స్కిల్ జ్ఞానము నైపుణ్యం, అదేవిధంగా రెండవది సమాచారము జ్ఞానం ఇన్ఫర్మేషన్ నాలెడ్జ్, అదేవిధంగా తీసుకున్నట్టయితే బోధన శిక్షణ Teaching Training, అదేవిధంగా హేతువు నమ్మకం Reason అండ్ Belief అనే అంశాలపైన డిఫరెన్సెస్ మీద టాపిక్ ఇచ్చారు. సో ఫస్ట్ చూస్తున్నాం జ్ఞానము ఏంటిది, what is knowledge, knowledge skill difference ఏంది. ఫస్ట్ది జ్ఞానము నైపుణ్యం. ఏమని సింపుల్గా ఏమని చెప్పబడుతుందంటే జ్ఞానం అంటే what do you know, అంటే మనకి ఏం తెలుసో దాన్ని జ్ఞానంగా చెప్పబడుతుంది. అదేవిధంగా స్కిల్ అంటే నైపుణ్యం ఏంటంటే what can we do, మనం ఏం చేయగలుగుతామో అదే నైపుణ్యం అని చెప్పబడుతుంది. మళ్ళీ ఒకసారి చూద్దాం. జ్ఞానం అంటే what do you know is knowledge, మనకి ఏం తెలుసో అదే జ్ఞానం. నైపుణ్యం అంటే మనం ఏం చేయగలుగుతామో అదే నైపుణ్యం. సో ఇందులో మనం అంటే ఎగ్జాంపుల్ ఉదాహరణ తీసుకున్నట్టయితే మనం అన్నం వండుకోవాలి. అన్నం వండాలంటే ఏమేం కావాలి, అదేవిధంగా ఎలా వండాలి కదా, దాన్నే ఒక రకంగా జ్ఞానంగా చెప్పుకోవచ్చు. అంటే అన్నం వండడం అనేదేమో నైపుణ్యం, అన్నం వండడానికి ఏమేం కావాలి, ఎలా వండాలో తెలిసి ఉండడం అనేది జ్ఞానం. అదేవిధంగా ఇంకొక ఎగ్జాంపుల్ కనుక తీసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ప్రయోగశాలలో ఆక్సిజన్ తయారు చేయాలంటే ఏమేం పరికరాలు కావాలి, అదే రకంగా ఏం రసాయనం కావాలి, ఫర్ ఎగ్జాంపుల్ పొటాషియం పర్మాంగనేట్ కావాలి, వివిధ పరికరాలు అవసరం ఉంటాయి. అదేవిధంగా ఎలా తయారు చేయాలో పద్ధతి కూడా మనం ఎట్లా చేయాలనేది కూడా ఇదంతా జ్ఞానం కింద వస్తుంది, తెలిసి ఉండడం అనేది జ్ఞానం. ఇక ఈ యొక్క జ్ఞానాన్ని ఉపయోగించి ఆక్సిజన్ తయారు చేయడం ఏదైతే ఉందో మనం దాన్ని ఏమంటారంటే నైపుణ్యంగా పేర్కోవడం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా జ్ఞానానికి నైపుణ్యానికి మధ్య తేడా. అదేవిధంగా ఏదైనా చేయగలిగే సామర్థ్యమే నైపుణ్యం అంటున్నాం. వృత్తి నైపుణ్యాలు చూస్తాం. టీచింగ్ అనేది ప్రొఫెషన్, ఇది టీచింగ్ అనేది మన యొక్క టీచింగ్ ప్రొఫెషన్ అంటాం. అదర్ ప్రొఫెషనల్ చూసినప్పుడు ప్రొఫెషనల్ స్కిల్స్ అంటాం, వృత్తి నైపుణ్యాలు. ఫర్ ఎగ్జాంపుల్ కుండలు చేయడం కావచ్చు, అదేవిధంగా వడ్రంగం, కార్పెంటరీ కావచ్చు, వ్యవసాయం కావచ్చు, ఇవన్నీ నైపుణ్యాలే, ఇవన్నీ ప్రొఫెషన్స్గా చెప్తారు. లాయర్ is a profession అంటారు. అదేవిధంగా తీసుకున్నట్టయితే మెడిసిన్ డాక్టర్ కూడా ఒక ప్రొఫెషన్, అదొక వృత్తి అంటారు. టీచింగ్ కూడా ఒక ప్రొఫెషనే. సో వృత్తి నైపుణ్యాలు అనేటివి అందుకే అంటారు కదా, మనం ఏం చేయాలంటే వృత్తి నైపుణ్యాలను ఎప్పుడు కానీ ట్రైనింగ్లో ఇప్పుడు ఏమొస్తుందంటే వృత్తి నైపుణ్యాలను అప్డేట్ చేసుకోవాలంటారు. ట్రైనింగ్లో మళ్ళీ చూస్తాం, ఇన్ సర్వీస్ ట్రైనింగ్ ఉంటుంది, ప్రీ సర్వీస్ ట్రైనింగ్ ఉంటుంది. ప్రీ సర్వీస్ ట్రైనింగ్లో మనం చూస్తుంటాం, మనం డిఎడ్ బిఎడ్ కోర్స్ చేస్తాం, టీచర్గా జాబ్ జాయిన్ అవుతాం. జాయిన్ అయిన తర్వాత మళ్ళీ ట్రైనింగ్ ఉంటుంది మనం, అంటే సర్వీస్లో జాయిన్ కాకముందు ప్రీ సర్వీస్ ఉంటుంది, అంటే వృత్తి పూర్వ శిక్షణ ఉంటుంది. వృత్యంతర శిక్షణ మనం టీచర్గా జాయిన్ అయిన తర్వాత కొద్ది రోజుల తర్వాత మళ్ళీ శిక్షణ ఎందుకు తీసుకోవాలంటే update of knowledge, update of skills. అంటే ఎంతో నాలెడ్జ్ డెవలప్ అవుతుంది, కొత్త కొత్త నైపుణ్యాలు అనేటివి మామూలుగా ఏ వృత్తులైనా వస్తున్నాయి. అది ఐసీటీ యూజ్ చేసుకోవడం కావచ్చు, లేకపోయినట్టయితే ఫర్ ఎగ్జాంపుల్ కన్స్ట్రక్టివిస్ట్ అప్రోచ్ కొత్తది వచ్చింది మనకు. ఇప్పుడు మేము నేర్చుకున్నప్పటికీ మేము బీఈడీ చేసుకొని తర్వాత ఒక 22 సంవత్సరాల కొన్ని సంవత్సరాల తర్వాత ఏంటి జ్ఞాన నిర్మాణం చెప్తున్నారు, ఫిలాసఫీ చేంజ్ అయిపోయింది. అంటే పిల్లల అనుభవాల ద్వారా జ్ఞానాన్ని నిర్మించుకోవాలనేది వచ్చేసింది NCF 2005. So ఈ విధంగా update of knowledge, update of skills అనేది ప్రతి వృత్తి లోపల కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో అక్కడ ఈ విధంగా ప్రొఫెషనల్ స్కిల్స్, ఇక్కడ వృత్తి నైపుణ్యాల గురించి కూడా మాట్లాడుతున్నారు. ఈ విధంగా నాలెడ్జ్ అంటేనేమో మనకి ఏమి తెలుసో దాని జ్ఞానం అంటారు, ఏం చేయగలుగుతామనేది దాన్ని ఏమంటారంటే నైపుణ్యం అంటారు. సో ఇది మళ్ళీ కోరిలేటెడ్గా ఖచ్చితంగా మనం ఈ యొక్క మన ప్రొఫెషన్కు అనువర్తితం చేసుకోవాలి. ఇక్కడ కూడా చేస్తున్నాం. సో జ్ఞానానికి నిర్వచనం మామూలు ఇంకో కోణంలో ఏమని చెప్పబడుతుంది అంటే ఇక్కడ జ్ఞానం అనేది NCF 2000 ప్రకారం ఏంటంటే నాలెడ్జ్ అనేది కన్స్ట్రక్షన్ ఆఫ్ నాలెడ్జ్ అంటారు. ఒక learning is nothing but construction of knowledge. అంటే జ్ఞానం అనేది నిర్మించుకోబడ్డదే జ్ఞానం అని చెప్పబడుతుంది. జ్ఞాన నిర్మాణం ఎట్లా జరుగుతుందంటే ప్రతిచర్యలు, ఇంటరాక్షన్స్ అని చెప్పబడుతుంది. అంటే పిల్లలు ఇంటరాక్ట్ అవుతారు. ఫర్ ఎగ్జాంపుల్ గ్రూప్ యాక్టివిటీ కావచ్చు, లేదా పరిసరాలతో ఇంటరాక్ట్ కావడం కావచ్చు. ఎట్లా ఇంటరాక్షన్స్కి ఏమని చెప్పబడుతుందంటే లాంగ్వేజ్ యాక్షన్స్ ఇక్కడ NCF 2000 ప్రకారం. అంటే జ్ఞానం అనేది నిర్మించుకోబడుతుంది, నాలెడ్జ్ అనేది కన్స్ట్రక్ట్ చేసుకోబడుతుంది, నాలెడ్జ్ కన్స్ట్రక్టెడ్ అండ్ క్రియేటెడ్. అదేవిధంగా జ్ఞానం అనేది సృష్టించబడుతుందని కూడా NCF చెప్తుంది. జ్ఞాన నిర్మాణం అనేది కన్స్ట్రక్షన్ ఆఫ్ నాలెడ్జ్ ఎట్లా అంటే ప్రతిచర్యల ద్వారా, ఇంటరాక్షన్స్ ద్వారా. అనుభవాలు ఏవైతే ఉంటాయో అంటే ప్రతిచర్యలు దేనికి దారితీస్తాయంటే అనుభవాలను కలిగిస్తాయి. ఈ అనుభవాలు ఏమైతే అంటే జ్ఞాన నిర్మాణానికి దారితీస్తాయి. ఎట్లా మనం ఇంటరాక్ట్ అవుతామంటే ఇక్కడ చూస్తున్నాం రెండు రకాలుగా జ్ఞాన నిర్మాణానికి మూలం ప్రతిచర్యలు. ఈ ప్రతిచర్యలు అనేటివి ఏం కలిగిస్తాయి అంటే అనుభవాలను కలిగిస్తాయి. ఈ విధంగా మనం ఇంటరాక్షన్స్ ఎట్లా చేస్తాం, ఇతరులతోటి ప్రతిచర్యలు ఎట్లా జరుపుతామంటే లాంగ్వేజ్ ద్వారా, భాష ద్వారా ఇతరులతో మాట్లాడతాం, లిజనింగ్ వింటాం, LSRW listening, speaking, reading, writing. Actions ద్వారా ఏదైనా చేయడం కావచ్చు, doing something, doing. For example ఇప్పుడు నేను టీచ్ చేస్తున్నాను, మీరు వింటున్నారు, వినడం, యాక్షన్, టీచ్ చేయడం. సో ఈ విధంగా ఏదైనా కూడా డూయింగ్ యాక్షన్స్, వర్బ్ ఏదైతే ఉంటుందో సో అట్లా మనకి ఏంటంటే ఇంటరాక్షన్స్కు మూలమని చెప్తుంది. ఇక నెక్స్ట్ అంశాన్ని కనుక తీసుకున్నట్టయితే సమాచారము వర్సెస్ జ్ఞానం, ఇన్ఫర్మేషన్ వర్సెస్ నాలెడ్జ్. ఇంతకుముందు చెప్పుకున్నాం జ్ఞానం అంటే నిర్మించుకోబడుతుంది అనే విషయం మీద కొంత క్లారిటీ ఉంది. NCF ప్రకారం నాలెడ్జ్ అనేది కన్స్ట్రక్ట్ చేసుకోబడుతుంది, జ్ఞానం. సో ఎట్లా అంటే ఇంటరాక్షన్స్ వల్ల అని తెలుసుకున్నాం మనం. ఎట్లా ఇంటరాక్ట్ అవుతామంటే లాంగ్వేజ్ ద్వారా, యాక్షన్ ద్వారా. ఇక్కడ చూస్తే సమాచారం వర్సెస్ జ్ఞానం, ఇన్ఫర్మేషన్ వర్సెస్ నాలెడ్జ్. మరి ఇన్ఫర్మేషన్ అంటే ఏంటి అంటే సమాచారం. ఫర్ ఎగ్జాంపుల్ మనం కొంత డేటా సేకరిస్తాం.
అది ఏదైనా కావచ్చు. పిల్లలు ఫీల్డ్ ట్రిప్లో కొంత సమాచారాన్ని సేకరిస్తారు, వివిధ వృత్తుల వారి గురించి చేస్తారు, ఆ గ్రామంలో పండించే పంటల గురించి సమాచారాన్ని సేకరిస్తారు. ఈ విధంగా రకరకాల సమాచారం డేటా అనేది కలెక్ట్ చేయబడుతుంది. లేదా మనం వెదర్ రిపోర్ట్ మనకి ఇస్తుంటారు, డేటా వస్తుంటుంది. ఒక 1 month weather report, for example వివిధ కాలాల్లో ఇప్పుడు వెదర్ రిపోర్ట్ ఎట్లుంటుంది, హ్యూమిడిటీ ఎట్లా ఉంటుంది. సో దాన్ని బట్టి మనకి ఏంటంటే ఎండాకాలంలో హ్యూమిడిటీ ఎట్లా ఉంటుంది అంటే తక్కువగా ఉంటుంది, తేమ శాతం చాలా తక్కువ ఉంటుంది. అదే వర్షాకాలంలో తేమ శాతం ఎక్కువ ఉంటుంది, 80 to 90% ఉంటుంది. తేమ శాతం పెరిగినా కొద్దీ వాతావరణంలో మార్పు, చల్లదనం అనేది వస్తుంది. అంతేకాకుండా రెండవది ఏంటంటే వర్షాలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఏదైనా ఈ రకంగా లభించేదాన్ని ఏమంటారంటే సమాచారం. బ్లడ్ టెస్ట్ రిపోర్ట్ వస్తుంది, జనరల్గా సింపుల్గా తీసుకుంటాం. రక్త పరీక్షలో డిఫరెంట్ రిపోర్ట్స్, అందులో ఇప్పుడు హిమోగ్లోబిన్ ఎంత శాతం ఉంది, షుగర్ లెవెల్స్ కానీ, డబ్ల్యూబీసీ కానీ, ఆర్బీసీ కానీ. సో దాన్ని అనలైజ్ చేస్తారు డాక్టర్ గారు. సో ఈ విధంగా రిపోర్ట్ ఏదైతే ఉంటుందో ఆ డేటాని ఏమంటామంటే సమాచారంగా పేర్కోవడం అనేది జరుగుతుంది, డేటా. ఇక నెక్స్ట్ న్యూస్ పేపర్లో వచ్చే న్యూస్ వస్తుంది, అదేంటి మరి నాలెడ్జా సమాచారం అంటే సమాచారమే, వార్తాపత్రికలో వచ్చేది ఇది సమాచారం, ఇన్ఫర్మేషన్. ఇక నెక్స్ట్ ఇది ఇన్ఫర్మేషన్ వర్సెస్ నాలెడ్జ్, ఇక్కడ ఎంతే ఉంది. ఇన్ఫర్మేషన్ అంటే ఈ రకంగా వివిధ రకాల ద్వారా ఏదైతే సమాచారాన్ని సేకరిస్తామో ఇన్ఫర్మేషన్ సేకరించేంత అది ఇన్ఫర్మేషన్ కింద వస్తుంది. జ్ఞానం అంటేనేమో నిర్మించుకోబడ్డది. మళ్ళీ ఒకసారి కూడా చూద్దాం, ఇంతకు మనం ప్రీవియస్ చూసిందే. ఇక్కడ NCF 2000 ప్రకారం ఏంది అంటే జ్ఞానం అనేది నిర్మించుకోబడుతుంది, కన్స్ట్రక్షన్ ఆఫ్ నాలెడ్జ్. అందుకే NCF ఏమంటుందంటే పిల్లలకు మనం జ్ఞానాన్ని నిర్మించుకునేటట్టే చేయాలి. అంటే పిల్లలకు రోజొక, అంటే ఒక వ్యక్తికి రోజొక చేపనివ్వడం మంచిదా, లేదా చేపలు పట్టడం నేర్పడం మంచిదా అంటే చేపలు పట్టడం నేర్పడమే మంచిది కదా, చేపలు పట్టడం నేర్పుతా. అదేవిధంగా జ్ఞాన నిర్మాణం, please teach child how to learn, ఎలా నేర్చుకోవాలో నేర్పించండి అని చెప్పబడుతుంది NCF. Please teach how to learn. For example, don't teach science but teach how to learn science. అదేవిధంగా don't teach mathematics but teach how to learn mathematics అనేది చెప్పాలని చెప్పబడుతుంది. అదే NCF లోపల ఉన్న బేసిక్ ఫిలాసఫీ. ఇక నెక్స్ట్ అంశాన్ని చూద్దాం. ఏదైనా టీచింగ్ ట్రైనింగ్. మరి టీచింగ్ ట్రైనింగ్లో ఏం తేడా ఉంది? బోధన, శిక్షణ. ఇందులో బోధన, బోధకుడు అంటారు. బోధన అంటే బోధన చేసే వ్యక్తిని బోధకుడు, లేదా మనం టీచింగ్ చేసే వ్యక్తిని టీచర్గా పిలుస్తాం. సో ఎన్నో రకాల నిర్వచన. బోధన అంటే ఏంటంటే ఎక్కువ జ్ఞానవంతులైన వ్యక్తి తక్కువ జ్ఞానం ఆ అంశంలో ఉన్న వ్యక్తికి దాన్ని పంపివ్వడమే దాన్ని అని అంటారు. ఒక రకంగా టీచింగ్ లాగా చెప్పబడుతుంది. సో ఏదైనా more knowledgeable others person to less knowledgeable పర్సన్కు ఈ యొక్క నాలెడ్జ్ని అందివ్వడం అని చెప్పబడుతుంది ఒక రకంగా.
అదేవిధంగా టీచింగ్లో తీసుకున్నట్టయితే, బోధనలో తీసుకున్నట్టయితే మనకు అనేక అంశాలు ఉంటాయి. మనం ట్రైనింగ్ చేసిన వాళ్ళమే, అంటే డిఎడ్ బిఎడ్ కోర్సులు చేసిన వాళ్ళమే. టీచింగ్కు ట్రైనింగ్కి తేడా అయింది అనేది ఇక్కడ ఇస్తున్నాడు. టీచింగ్ చేసేటప్పుడు మనకు తెలుస్తుంటుంది, మనకు లెసన్ ప్లాన్లు రాసుకుంటాం, ఏం బోధించాలి, ఎందుకు బోధించాలి, ఎలా బోధించాలి. సో what to teach అనేది కాంటెంట్ అనేది మనకు తెలుసు. Why to teach అనేది అంటే ఎందుకు బోధించాలి అంటే మనం లక్ష్యాలను సాధించాలి, లేదా విద్యా ప్రమాణాలను సాధించాలి, లేదా ప్రవర్తన మార్పులను సాధించాలి కదా పిల్లల లోపల. How to teach అంటే వివిధ రకాల బోధనా పద్ధతుల ద్వారా. ఇంకో కోణంలో ఏమని చెప్తుంది, teaching is an art. Teaching అనేది ఒక కళ. టీచింగ్ is a సైన్స్గా కూడా చెప్పబడుతుంది. సైన్స్ అంటే క్రమబద్ధమైన జ్ఞానమే సైన్స్ అనేది. అంటే అదొక సిస్టమేటిక్గా మనకు ఉంటుంది. ఇందులోపట టీచింగ్ లోపల మనం ఎడ్యుకేషన్ సైకాలజీ ఉంటుంది, education philosophy, sociology, foundation courses ఉంటాయి, పెడగాజీ ఉంటుంది. దాన్ని బోధన అభ్యసన శాస్త్రం అంటారు. ఇక ట్రైనింగ్, మనం మళ్ళీ ఎట్లా ట్రైన్ అవుతామంటే ట్రైనింగ్లో ఒక భాగంగానే ఈ సబ్జెక్ట్స్ మీద నాలెడ్జ్ పొందుతాం, మామూలు జ్ఞానాన్ని పొందుతాం క్లాస్ రూమ్లోది. దాని తర్వాత మనం క్లాస్ రూమ్కి వెళ్ళి బోధిస్తాం, దాన్ని టీచింగ్ ప్రాక్టీస్ అంటాం. ట్రైనింగ్లో భాగంగా 2 years కోర్స్లో మనం మన సబ్జెక్టులు అయితే మెథడ్ 1, మెథడ్ 2 బీఎడ్లో తీసుకుంటాం, లేదా డిఎడ్ లోపల 5 సబ్జెక్ట్ లోపల మనం మామూలుగా ట్రైనింగ్ పొందడం అనేది జరుగుతుంది. 20-20 లెసన్స్ క్లాస్లో చెప్తుంటాం. తర్వాత మనకు అబ్జర్వర్గా కన్సర్న్ లెక్చరర్స్ వస్తుంటారు, తర్వాత అక్కడ పాఠశాల టీచర్స్ వస్తారు. వాళ్ళు శిక్షణ ఇచ్చేటప్పుడు మనం అబ్జర్వేషన్ చేస్తుంటాం, ఎట్లా చెప్పాలి ఏందనేది. వివిధ అంశాల ద్వారా మనం ఏం చేస్తాం, ట్రైనింగ్ పొందుతాం. సో ఇక్కడ థియరీ అండ్ ప్రాక్టీస్ అంటారు. Theory and practice is equal to skills వస్తాయి మనకు. ట్రైనింగ్, టీచింగ్ ప్రాక్టీస్ స్కూల్స్లో మనందరికీ తెలిసిందే, దానికి లెసన్ ప్లాన్ ఉంటుంది, టీఎల్ఎం ఉంటుంది. అదేవిధంగా మామూలుగా ఈ టీచింగ్ లోపల మనం తీసుకున్నట్టయితే నెక్స్ట్ చూద్దాం. ఇంతకుముందు అనుకున్నది క్రమబద్ధమైన జ్ఞానం అని. అదేవిధంగా అంటే టీచింగ్ గురించి మళ్ళీ సేమ్ అదే ఉంది. Teaching is an art, teaching is a science. క్రమబద్ధం ఎట్లా టీచింగ్ ఎట్లా, like teaching is a science, how children learn, పిల్లలు ఎట్లా నేర్చుకుంటారు, సైకాలజీలో నేర్చుకుంటాం మనం. టీచర్ ట్రైనింగ్ కదా, టీటీసీ టీచింగ్ ట్రైనింగ్ కోర్స్ ఉంటుంది ట్రైనింగ్లో. ఇది డిఎడ్ బిఎడ్ మనకు 2 years course మనకు తెలిసిందే. బిఎడ్ అయితే 6th to 10th class. అదేవిధంగా డిఎల్ఈడి అంటే ఎలిమెంటరీ క్లాస్ 1 to 5th వరకు. ఈ విధంగా ఎట్లా బిహేవియరల్ చేంజ్ తీసుకురావాలి, పిల్లల మనస్తత్వాన్ని గురించి అన్నీ తెలుసుకుంటాం. సో ఇందులో సైకాలజీ, ఫిలాసఫీ, సోషాలజీ, పెడగాజీ ఉంటుంది మనకు. వివిధ సబ్జెక్ట్స్ ఉంటే వాటి మీద థియరీ తీసుకుంటాం, ప్రాక్టీస్, టీచింగ్ ప్రాక్టీస్ చేస్తాం. అందులో మైక్రో టీచింగ్ కూడా ఉంటుంది, మీకు తెలిసిందే. బిఎడ్ లెవెల్లో మనకు ఇక్కడ 10 to 15 minutes ఏదైనా ఒక స్కిల్ డెవలప్ చేసుకుంటాం మనం, ఒక అంశాన్ని తీసుకుంటాం టీచింగ్లో. ఆ విధంగా 10 to 15 members trainees తీసుకుంటాం. చెప్పి ఏదో ఒకటి ఫర్ ఎగ్జాంపుల్ మోటివేషన్ గురించే కావచ్చు, లేదా ఎవాల్యుయేషన్ గురించే కావచ్చు, ఒక అంశాన్ని గురించి ప్రాక్టీస్ చేస్తాం పలుసార్లు. సో ఆ అంశాన్ని మనం ప్లాన్ చేసుకుంటాం, టీచ్ చేస్తాం, మన వాళ్ళు ఎట్లా చెప్పాలి, మన కో ట్రైనీస్ ఫీడ్బ్యాక్ ఇస్తారు. సో మళ్ళొకసారి రీప్లాన్ చేస్తాం, రీటీచ్ చేస్తాం, రీఫీడ్బ్యాక్. సో అట్లా మనం ఏం చేస్తామంటే దీన్ని మైక్రో టీచింగ్ అని అంటారు. సో బిట్ ఎట్లకెళ్ళినా ఫ్రేమ్ కావచ్చు, మైక్రో టీచింగ్ మీద కూడా ఫ్రేమ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఏదైనా ఈ రకంగా స్టెప్స్ ఇన్ టీచింగ్ లోపల మనకి ఏంటంటే మనకు బోధనలో సోపానాలు ఉంటాయి, 3 రకాల స్టేజెస్ ఉంటాయి. ప్రీ యాక్టివ్ ఫేజ్ అని, యాక్టివ్ ఫేజ్ అని, పోస్ట్ యాక్టివ్ ఫేజ్ అని. బోధన పూర్వదశ, బోధన దశ, అదేవిధంగా ఉత్తర బోధన దశ లేదా బోధనానంతర దశ అని 3 ఫేజెస్ ఉంటాయి. ప్రీ యాక్టివ్ ఫేజ్ లోపల మనం లెసన్ ప్లాన్ తయారు చేసుకుంటాం, లేదా TLM తయారు చేసుకుంటాం. యాక్టివ్ ఫేజ్ లోపల మనం టీచింగ్ లెర్నింగ్ యాక్టివిటీస్ ఏవైతే ఉంటాయో బోధన అంటే స్టూడెంట్స్ తోటి ఇంటరాక్ట్ అవుతుంటాం మనం. సో అట్లా ప్రజెంటేషన్ చేస్తాం, మోటివేషన్, ప్రజెంటేషన్ అవన్నీ బోధన దశలో వస్తుంది. పోస్ట్ బోధన తర్వాత ఏంటంటే ఆల్మోస్ట్ అదొక బాగా ముందు చేయొచ్చు, తర్వాత ఎవాల్యుయేషన్ చేస్తాం, హోంవర్క్ ఇస్తాం. అదేవిధంగా ప్రాజెక్ట్ వర్క్స్ కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. స్లిప్ టెస్ట్ పెడతాం, మనం పాఠ్యాంశం ఆ టాపిక్ ఎట్లా నేర్చుకుంటాం. సో ఈ విధంగా బోధనలు టీచింగ్లో రకరకాల స్టెప్స్ అనేటివి ఉంటాయి. ఈ విధంగా టీచింగ్ ట్రైనింగ్ అనేది తీసుకున్నట్టయితే టీచర్ ట్రైనింగ్ ఫర్ ఎగ్జాంపుల్ మన కోర్సును గుర్తుపెట్టుకుంటే చాలు. టీచింగ్కు ట్రైనింగ్ అవసరం. టీచింగ్ చేయాలి అంటే మనం నైపుణ్యాలు పెంపొందించుకుంటాం, ట్రైనింగ్లో స్కిల్స్ అనేటివి డెవలప్ అవుతాయి. సో టీచింగ్ ట్రైనింగ్లో థియరీ ఉంటుంది, ప్రాక్టీస్ ఉంటుంది. సో ఈ రెండు కలిపితే మనకు ట్రైనింగ్ అనేది ఇలా నిపుణతను సాధించడం అనేది. ఈ రెండింటికి మధ్య తేడా అడుగుతున్నాడు. సో దాన్ని మనం అర్థం చేసుకుంటే చాలు. అదేవిధంగా తీసుకున్నట్టయితే హేతువు నమ్మకం, రీజన్ బిలీఫ్, నమ్మకం మూఢనమ్మకం. నమ్మకాలు ఉంటాయి, ఎవరి నమ్మకం వాళ్ళదంట. జనరల్గా మూఢనమ్మకాలు కూడా ఉంటాయి. అందులో పట్టిన నమ్మకం కనుక కొంచెం రిలీజియస్ బిలీఫ్స్ అంటారు, అంటే మతపరమైన నమ్మకాలు అంటారు. దేవుడు ఉంటారన్నారు, కొందరు దేవునికి ప్రార్థిస్తుంటారు, కొందరు దేవుడే లేడు అని కొందరు అంటారు. ఎవరి నమ్మకం వాళ్ళది. కొన్ని నమ్మకాలు ఎట్లుంటాయంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొందరు పిల్లలకు వాంతులు విరోచనాలు అవుతుంటాయి. అలా అట్లా అప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు జనరల్గా చూస్తుంటారు, మనకి తాయెత్తు కట్టేయడం లాంటిది, విభూతి పెట్టేసి తగ్గుతుంది అంటారు. అదొక నమ్మకం. ఇంకొంచెం చెప్పాలంటే మూఢనమ్మకం. పాము కాటేస్తే ఏమవుతుంది అంటే మంత్రం వేస్తే, మంత్రం ఆయన దగ్గర తీసుకుపోతే మంత్రాలు వేస్తాడు తగ్గిపోతుంది అంటారు. ఇవి నమ్మకం చెప్పొచ్చు, మూఢనమ్మకం అని కూడా చెప్పొచ్చు. మరి హేతు రీజన్, మరి రీజనింగ్ అనేది సైన్స్ అనేది రీజన్గా వెతుకుతుంటాం. అంటే అరే వాంతులు విరేచనాలు ఎందుకన్నాయి అంటే బహుశా నీరు ఏదైనా, బహుశా ఏదైనా పొల్యూటెడ్ వాటర్ నీటి కాలుష్యం, వర్షాకాలం కదా సందర్భాన్ని.
మరి దానివల్ల ఏమవుతుంది, వాటర్ పొల్యూషన్లో ఏమంటాయంటే బ్యాక్టీరియాస్ ఉంటాయి, వైరసెస్ బ్యాక్టీరియాస్ ఉంటాయి. బహుశా అది వాంతులకు విరోచనాలకు కారణం. అప్పుడు డాక్టర్ దగ్గర తీసుకెళ్తే మనం ట్రీట్మెంట్ తీసుకుంటాం. ఇప్పుడు యాంటీబయాటిక్స్ లాంటివి ఇస్తారు. సో మనం వాడతాం తగు రీజనింగ్ అనేది. మరి పాము కాటు, అయ్యో పాము కాటేస్తుంది మంత్రం కాదయ్యా బాబు, మనం పాము కాటుకు విరుగుడు యాంటీవెనమ్ ఇంజెక్షన్ తీసుకోవాలని హాస్పిటల్ తీసుకుపోయి యాంటీవెనమ్ ఇంజెక్షన్ ఇస్తాం. సో అట్లా ఈ రెండు చాలా ఇంపార్టెంట్. సో దీన్ని నమ్మకం అంటే హేతు, రీజన్ అంటే ఇండక్టివ్ రీజనింగ్, డిడక్టివ్ రీజనింగ్ అని ఉంటుంది. సో అది మనకు మామూలుగా అనేక ఎగ్జాంపుల్స్ తీసుకుంటాం. చాలామందిని ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి పాము కాటు వేసింది, మంత్రాలు వేస్తాడు, ఇంకో అట్లా 10 మంది వేస్తే ఏమవుతుంది, ముగ్గురు నలుగురు చనిపోయినారు అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. అరే అది కాదయ్యా బాబు, మంత్రాలకు తగ్గదు. అదేవిధంగా వేసిన వ్యక్తిని హాస్పిటల్ తీసుకుపోతున్నాం, ఎంతమంది తీసుకుపోయినా వాళ్ళ ట్రీట్మెంట్ సరైన టైంలో జరుగుతుంది, వాళ్ళు బతుకుతున్నారు. ఓహో రీజనింగ్ అది. సో అట్లా హేతువు నమ్మకం అనేది ఈ రెండింటి మధ్య రీజన్ ఇచ్చారు. ఇంకొక అంశం కూడా ఏమి ఇచ్చాడంటే స్కిల్స్ గురించి మాట్లాడేటప్పుడు NEP 2020లో 21st century skills అని ఇస్తున్నాడు. మనకు NEP 2020 కూడా ఉంది, ఇందులో కూడా ఒక పదం ఇస్తాడు. సో అందులో ఇప్పుడు ఏంటంటే లెర్నింగ్ స్కిల్స్, 3 రకాల స్కిల్స్ ఉన్నాయి. Learning skills, literary skills, life skills అని 3 రకాలు ఇచ్చాడు. ఇందులో పూట లెర్నింగ్ స్కిల్స్లో 4C అంటున్నాడు. Creative skills, critical thinking, communication skills, collaborative working skills అని. మరొకసారి చూద్దాం. 21st century స్కిల్స్లో 4C అంటున్నాడు. క్రిటికల్ థింకింగ్ అనేది దేనికి సహాయపడుతుంది అంటే ప్రాబ్లమ్ సాల్వింగ్లో సహాయపడుతుంది. So creative skills, critical thinking which leads to problem solving. అదేవిధంగా కమ్యూనికేషన్ స్కిల్స్, కమ్యూనికేషన్ అనేది ప్రాణం ఈ మోడర్న్ యుగంలో. కొలాబరేటివ్ వర్కింగ్, మనం ఇతరుల చేత పని చేయాల్సి ఉంటుంది, కలిసి పని చేయాల్సి ఉంటుంది. పిల్లల లోపల మనం బోధన చేసేటప్పుడు ఇప్పుడు NEP 2020 చెప్తుంది, ఈ స్కిల్స్ని డెవలప్ చేయాలి బిడ్డల లోపల. మళ్ళొకసారి క్రియేటివిటీ అంటే విభిన్న ఆలోచన, వైవిధ్యమైన ఆలోచన, క్రియేటివిటీ, క్రియేటివ్ స్కిల్స్. అదేవిధంగా క్రిటికల్ థింకింగ్ స్కిల్ అనేది కూడా పిల్లలు డెవలప్ చేయాలి. కమ్యూనికేషన్ స్కిల్స్ ప్రాణం అని చెప్తున్నాం. కొలాబరేటివ్ వర్కింగ్, ఇతరులతో కలిసి పనిచేయడం ఏదైతే ఉంటుందో కొలాబరేటివ్గా. సో ఇవి 21st century స్కిల్స్లో first one learning skills అంటున్నారు. రెండవది లిటరసీ స్కిల్స్, ఇన్ఫర్మేషన్ లిటరసీ అంటే ఇన్ఫర్మేషన్ ఎట్లా గ్యాదర్ చేసుకోవాలనేది డిఫరెంట్ సోర్సెస్ ద్వారా we have to gather the information. Media literacy, technology literacy అంటే టెక్నాలజీని అందిపుచ్చుకోవాలి, మనం వినియోగించుకోవాలి. జీవన నైపుణ్యాలు మూడోది లైఫ్ స్కిల్స్ అంటారు. ఇందులో ఫ్లెక్సిబిలిటీ అంటారు, leadership, initiative, productivity, social skills, ఇవన్నిటి మనకు మన లైఫ్ స్కిల్స్లో ఒక భాగంగా చెప్పబడుతుంది.
Flexibility అంటే ability to adapt for changing circumstances and environment. మనం మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా అడాప్ట్ కావాలి. Ability to adapt for changing circumstances and environment. Leadership, the ability to guide and inspire and influence others. Leadership యొక్క క్వాలిటీ ఏంటంటే ability to guide, inspire and influence others. Initiative, ability to take charge, మనం ఇనిషియేటివ్ తీసుకోవడం. Productivity, ability to manage time and resources efficiently to achieve goals అని ఇచ్చింది. Social skills, the ability to interact effectively with others, showing empathy, respect and communication skills. 21st century skills are crucial for the student and professionals like to navigate the challenges, opportunities of modern world. So మనకు కూడా ఉపాధ్యాయులుగా 21st skills అనేవి చాలా ముఖ్యమని చెప్పబడుతుంది. సో ఇవి మనకు ఈరోజు టాపిక్లో తెలుసుకున్న అంశాలు. ముఖ్యంగా ఏంటంటే జ్ఞానము, నైపుణ్యము, అదేవిధంగా సమాచారము, జ్ఞానము, బోధన, శిక్షణ, హేతువు, నమ్మకం. So thank you for watching this video. So question ఏ రకంగా వచ్చినా కూడా మనం చేసేటట్టుగా ఒక ఐడియా ఉంటే చాలు, మీకు ఉండొచ్చు కొంతమేరకు, కొంచెం మీకు యాడప్ చేద్దామని ఇది ఆల్మోస్ట్ ఫిలసాఫికల్ ఫౌండేషన్లో చివరి topic. Thank you for watching this video. Kindly subscribe for our channel.